శ్రీ భీమలింగేశ్వర స్వామి వినాయక చవితి వినాయక చవితి శుభ సందర్భంగా శ్రీ భీమలింగేశ్వర స్వామి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో చౌడూరు గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి మండలాగుడి పోటీలు నిర్వహించడం జరిగింది.
మధుసూదనాయ నమః. నమః. హరివే నమః. ఓం
ఈవేళ నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి చేత మూడు వేల మూడు వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
పరమేశ్వరం
ఆ యొక్క మొదటి బహుమతి దాత కీర్తిశేషులు యనమల లక్ష్మీరెడ్డి గారు, కీర్తిశేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీ యనమల లక్ష్మీనారాయణ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు, శ్రీ యనమల చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు పదివేల రూపాయలు. ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారండి.
ఓం నవాగ్రం రోగం శ్రీ నందీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
సార్ మీ ఇష్టం అన్నా, చూడండి. ఎందుకు ఇది సుబ్బారెడ్డి ఇడికి రానన్నా, కానీ ఇడికి రాని మొదటి బహుమతి సాధించిన వారు రావాలి. కీర్తిశేషులు యనమల లక్ష్మీరెడ్డి గారు, కీర్తిశేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీ యనమల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, శ్రీ యనమల చంద్రశేఖర్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
నామం భవతి నమః.
సార్ చెప్పాలి అందరూ గట్టిగా. గౌరవనీయులు యనమల కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మొదటి బహుమతి సాధించినటువంటి మార్తల సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, అదే రంగసాయిపల్లి వారు ఈవేళ నిర్వహించినటువంటి పోటీల్లో మొదటి బహుమతి సాధించినందుకు ఈ చౌడూరులో నిర్వహించినటువంటి వినాయక స్వామి కమిటీ వారికి, స్వామి వారికి ఐదు వేల రూపాయలు చందా కూడా తెలియజేశారు. చెప్పండి కూడా గట్టిగా. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు, ఒంగోలు జాతి పశు పోషకులు వారికి ఈ యొక్క కమిటీ వారికి ఐదు వేల రూపాయలు చందా కూడా అందజేయడం జరిగింది. వారికి ధన్యవాదాలండి. నేట్ల గురిమిరెడ్డి గారు కీర్తిశేషులు పుల్లమ్మ గారికి, అలాగే పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం నేట్ల రామకృష్ణారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు పదివేల రూపాయలు, పైపురెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చిన్నశెట్టిపల్లి వారు పదివేల రూపాయలు, శ్రీ యనమల శివశంకర్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ముగ్గురు ఆ యొక్క రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతి సాధించిన వారు
రెండవ బహుమతి ఎవరు?
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం,
ఆడికి పోనా?
చేపాడు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ వంతుని సాధించాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళు
కీర్తి శేషులు నంద్యాల రామకృష్ణ యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఇరవై వేల రూపాయల యొక్క మూడవ బహుమతిగా తెలియజేయడం జరిగింది. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూర్యారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నంద్యాల రామకృష్ణ యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, క్లాప్స్ కొట్టాలా.
కటాక్ష సిద్ధం వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఓకే.
నాలుగో బహుమతి దాత కోట్ల కమాల్ బాషా గారు మరియు వారి కుటుంబ సభ్యులు నో జ్యువెలర్స్ వారు నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డి సుధాకర్ రెడ్డి గారు, బాలాజీగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న పదివేల రూపాయలు. చెప్పండి కొట్టాలి గట్టిగా.
ఆయురారోగ్యమస్తు దేవతానుగ్రహ
అటు చేపట్టుకొని ఇటు తిరుగునా, ఫోటో కొడతా, పట్టుకో, ఇటు తిరుగు, ఇక్కడ చూడు. అంతేలే.
దా నువ్వు వదరాట.
రండయ్య.
ఓకే ఓకే
ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు యనమల రామసంజీవరెడ్డి గారు ఎనిమిది వేల రూపాయలు తెలియజేశారు. ఐదవ సాధించిన వారు గంగిరెడ్డి గారు శంభురెడ్డి గారు, తలపనూరు గ్రామం, వీరపునేనిపల్లి మండలం, కడప జిల్లా కమైన్ ఒప్పనమైన చంద్రయాడు యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. వారి కుమారులు యనమల రామసంజీవరెడ్డి గారు ఐదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు.
తీసుకో అక్క, ఇక్కడ చూడక్క.
రైట్, thank you అండి గౌరవనీయులు, వారికి కూడా ధన్యవాదాలు.
ఓకే.
ఆరో బహుమతి సాధించిన వారు తొగరచెట్టి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా. ఆ యొక్క దాత ఆరో బహుమతి దాత శ్రీ నల్లగంగు చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవ కుటుంబ సభ్యులు, ఎక్స్ ఆర్మీ వారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. నల్లగొంగ చంద్రశేఖర్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు, గౌరవ ఎక్స్ఆర్మీ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
పటాబి రా పటాబి.
ఏడవ సాధించిన వారు పౌల్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా. గౌరవ ఏడవ బహుమతి దాత తేగులపల్లి పట్టాభిరామిరెడ్డి గారు కుటుంబ సభ్యులు. రెడ్డి గారు గౌరవ కుటుంబ సభ్యులు ఆ యొక్క ఏడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు బహుమతి తెలియజేస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్, thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే విరాళాల రూపంలో సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సభ మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి.